అందరికీ నమస్కారం అండి. తులారాశి వారి ఇంట్లో రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక 10 నిమిషాలు మీరు ఆ పనులన్నీ పక్కన పెట్టేసి ఒంటరిగా కూర్చొని ఈ వీడియోను వినండి. ఎందుకు అంటే ఈ వీడియోలో చెప్పేటువంటి విషయాలు మీరు పూర్తిగా వింటే గనక మీ గుండె జల్లుమంటుంది. మీ ఇంటికి రాత్రిపూట రహస్యంగా ఒక దేవత వచ్చి వెళ్తుంది. ఆ దేవత ఎవరు అని తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే దానికి మించినటువంటి సంతోషం కూడా పడతారు. ఇన్నాళ్ళ నుంచి ఇంత చిన్న విషయాన్ని మేము తెలుసుకోలేక మా జీవితాన్ని రకరకాలైనటువంటి సమస్యలు, కష్టాలు, నష్టాలు పాలు చేసుకొని మేము ఇంత ఇబ్బంది పడడానికి కారణం మేమే. ఎందుకు అంటే ఆ దైవం మా మీద అంటే దృష్టి చూపించింది, కానీ మేమే తెలుసుకోలేక మా సమస్యలకి మేమే పులి స్టాప్ పెట్టుకోలేక చాలా రకాలుగా మానసికంగా నలిగిపోతున్నాము. తప్పు మాదే, ఆ దైవం ఏది లేదు అన్న విషయాన్ని మీరు తెలుసుకొని ఆ సత్యాన్ని అర్థం చేసుకున్న తర్వాత మీ కనుల వెంట తెలియకుండానే కన్నీరు కార్చడం అనేది జరుగుతుంది. ఎందుకు అంటే మీరు పట్టటువంటి కష్టాలను బట్టి మీరు అనుకున్నటువంటి సందర్భాలు కొన్ని ఉన్నాయి. దేవుడు లేడా, మా మీద ఎందుకు ఇంత పగ చూపిస్తున్నాడు, మేమేమేం పాపం చేశాము అని చెప్పేసి దైవాన్ని నిందించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ మీ యొక్క ఆ మాట అనేది చాలా పొరపాటు అన్న సత్యాన్ని ఇప్పుడు మీరు తెలుసుకొని దైవాన్ని మీ మోకాళ్ళ మీద మరీ మొక్కి మీరు కంట వెంట కన్నీళ్లును కార్చడం అనేది జరుగుతుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. తులారాశి వారిది రాశి చక్రంలోని ఎడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఈ తులారాశికి చెందుతాయి. ఈ తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఈ తులారాశి వారు అంటే ఏదైనా సరే వీరి జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా సరే ఆ సమస్యలకు ఎక్కడా కూడా మీరు భయపడడం కానీ వెనకడుగు వేయడం కానీ ఉండదు. అలాగే మీరేంటంటే అలంకార ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. అంటే మీరు చక్కగా అందంగా రెడీ అవ్వడానికి ఎక్కువగా ఇంపార్టెన్స్ అనేది ఇస్తారు. మగవారు అవ్వచ్చు, ఆడవారు అవ్వచ్చు, అలంకార ప్రియులుగా చెప్పుకోవచ్చు. వీరి జీవితంలో చిన్నతనం నుంచి కూడా వీరు వయసుకు మించినటువంటి కష్టాలను చూస్తూనే పెరుగుతూ ఉంటారు. అంటే వీరిని చూస్తే ఏదైనా సరే ఎవరైనా సరే ముందు ఆ యొక్క చూడగానే వారి యొక్క రూపానికి మాత్రం ప్రతి ఒక్కరు కూడా దాసోహం అవ్వాల్సిందే. తులారాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహము లేదు. కావాలంటే తులారాశి వారు మిమ్మల్ని మీరు ఒకసారి గమనించుకోండి. అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, చాలా చాలా అందంగా ఉంటారు. మగవారు కూడా మంచి హెయిర్ స్టైల్ తోటి, అలాగే మంచి పర్సనాలిటీ తోటి హైట్గా చాలా చక్కగా ఉంటారు మగవారు కూడా. అలాగే ఆడవారు కూడా చాలా చక్కగా ఉంటారు. తెల్లగా పొడవైనటువంటి జుట్టుతో, పెద్ద పెద్ద నేత్రాలతోటి చాలా చక్కగా ఉంటారు. అలాగే వీరు అలంకార ప్రియులు. అంటే ఎక్కువగా చక్కగా రెడీ అవ్వడానికి, అందంగా ఉండడానికి, అలా ఉండడానికి ఇష్టపడతారు. ఎంత బాగున్నా బాగోకపోయినా సరే ఎక్కువగా అలా ఉంటారనమాట. అదే వీరి యొక్క కలుసుబాటుకి గుర్తుగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ తులారాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఏ ఛాలెంజ్కైనా రెడీగా ఉంటారు, ఎక్కడ కూడా తగ్గరు. అంటే వీరికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయంటే చాలా పెద్దగా ఉంటాయి. కానీ ఆ సమస్యలని లోతును చూసి దానికి ఎక్కడ ఈ సమస్యకు జరుగుతుందో పొరపాటు ఏంటి అనేది ఆ యొక్క సమస్య యొక్క పునాది మీద వీరి దృష్టి ఉంటుందన్నమాట. దాన్ని అక్కడ కదిలించేసి వారు ఆ యొక్క సమస్యను తీసివేయడం అనేది జరుగుతుందన్నమాట. అంతేకాని పై పైన మాటలు విని పైన పైన వీరు ఏది కూడా చెయ్యరు. ఏదైనా సరే వీరి ఆలోచన విధానం అనేది చాలా లోతుగా ఉంటుంది. అలాగే ఎవ్వరికి కూడా దొరకరు. అంటే ఎవరైనా వీరిని ఎప్పుడు ఇబ్బంది పెడదామని చూసినా, ఇబ్బంది పెట్టాలని ఆలోచన చేసినా, అంటే వారిని మనుషుల్ని మాటల్ని ఆటోమేటిక్గా ఈజీగా అర్థం చేసుకుంటారు. వీరిని గనక ఎవరైనా ఇబ్బంది పెట్టాలని చూసినా, ఏదైనా మోసం చేయాలని చూసినా అవతలి వారు అంత చూసేదాకా ఈ తులారాశి వారు వదిలిపెట్టరు. అసలు ముందుగా చెప్పాలంటే ఎవరికి వీరు చిక్కరు, దొరకరు. వీరి ఆలోచన కానీ వీరి మాట తీరు కానీ అస్సలు దేనిలో కూడా వీరిని కనిపెట్టడం అనేది ఎవ్వరి వల్ల కూడా కాదు. అంత తెలివైనటువంటి వారనమాట తులారాశి వారు. చిన్న వయసు నుంచి కూడా వీరికి తెలివితేటలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరు చాలా ఆశావాదులు కూడా. అంటే మేము బాగా మంచిగా ఒక స్థాయిలో ఉండాలి, కోట్లు సంపాదించాలి అనేటువంటి తపన పడుతూ ఉంటారనమాట. అట్లా డబ్బుకి అంటే ఎక్కడా కూడా మేము 10 మందిలో ఒకరిలాగా ఉండేదేంటి, మాకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఇది కావాలి, ఆ ప్రతిష్ట కావాలి అని చెప్పేసి చాలా ఆరాట పడుతూ ఉంటారనమాట. కాబట్టి తులారాశి వారిని గమనించినట్లయితే అన్ని వారి దగ్గర మంచి లక్షణాలే. తెలివి అవ్వచ్చు, అందం అవ్వచ్చు, ఇలా వారి యొక్క ఆశ కానీ, డబ్బు సంపాదించడం కానీ, 10 మందిలో పోటీగా ఉండడం కానీ, ఇట్లా ఏది చూసుకున్నా కూడా వారికి తిరగనేది ఉండదు. అలాగే తులారాశి వారిలో చాలామంది కూడా ఎక్కువగా డబ్బు అంటే కోటేశ్వరులుగా ఉన్నవారు ఉంటారు. ఎక్కువ చాలా వరకు కూడా 100లో మనం ఒక 60-70% గమనించినట్లయితే ఎక్కువగా డబ్బుకి ఎటువంటి కొరత అనేది తులారాశి వారిలో ఉండదు. ఏదో ఒక 30-40% మాత్రమే కొంచెం అంటే వారు కూడా మరీ కటిక పేదవాడైతే అనుభవించారు. కానీ ఒక రకంగానైనా సరే వెల్ సెటిల్డ్గా ఉంటారు అన్నమాట. ఒక మంచి స్థాయిలో ఉంటారు. చేతుల్లో డబ్బు అనేది తులారాశి వారికి ఎప్పుడు కూడా ఉంటూనే ఉంటుందన్నమాట. ఎందుకంటే వీరు మంచి పట్టుదలగా సంపాదించి అంటే వారి కోసము వారి కుటుంబం కోసము ఎంత కష్టమైనా సరే వారు పడుతూ ఉంటారనమాట. అసలు ఇబ్బందులు అయితే లేకుండా ఉండవు. ఖచ్చితంగా ఈ తులారాశి వారికి వచ్చేటువంటి కష్టాలను కనుక మనం ఒక్కసారి మాట్లాడుకున్నట్లయితే నిజంగా వీరి జీవితంలో చిన్న వయసు నుంచి కూడా అన్ని రకాలైనటువంటి కష్టాలు, అవమానాలు వీరు కూడా ఎదుర్కోవాల్సినటువంటి వారే. ఒక్కొక్కసారి మనం ఆలోచిస్తే కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ కూడా వీళ్ళకు ఉండదన్నమాట. అంటే నా అనుకున్న వాళ్ళే వీరు అవమానించి మాట్లాడడం, తక్కువ చేసి మాట్లాడడము, ఇలాంటివన్నీ కూడా జీవితంలో పడడం వల్లనే నేను అంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకోవాలన్నటువంటి మంచి చెడులు పూర్తిగా అర్థం చేసుకొని ప్రతి దానికి డబ్బు ఉంటే ఎవరినోరైనా మనము అంటే నోరు మూసేలాగా చేసుకోవచ్చు అని చెప్పేసి డబ్బు మీద ఎక్కువగా వీరు ఫోకస్ అనేది పెట్టేసి ఎదగడానికి దానికోసం ఎన్నో రకాలైనటువంటి కష్టాలను పడతారు. అలాగే కుటుంబ సభ్యులు అంటే వీరి యొక్క భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారు నిజంగా చాలా చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారిని ఎవరైతే చేసుకుంటారో వాళ్ళ ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు, చాలా చాలా అదృష్టవంతులండి. వారు కలలో కూడా ఊహించని జీవితాన్ని, వారు కలలో కూడా ఊహించని సంపదని, వాళ్ళ కలలో కూడా ఊహించని అదృష్టాన్ని ఈ తులారాశి వారు చూపిస్తారనమాట. వారి భాగస్వాములకి అంత అదృష్టవంతులు అనమాట. వారికి ఇక సుఖమే. ఈ తులారాశి వారు ఎవరైనా చేసుకున్నట్లయితే వారిని అదృష్టవంతులుగా మనం చెప్పుకోవచ్చు. ఇక వారికి జీవితంలో ఎటువంటి లోటు లేనట్లే ఇక అట్లా అంత బాగా చూసుకుంటారనమాట. ఎందుకు అంటే నా కుటుంబం నాది అని చెప్పేసి ఆ యొక్క స్వార్థంతో ప్రేమ అభిమానాలను వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి తులారాశి వారికి చేసుకున్న వారికి నిజంగా అదృష్టవంతులు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే కుటుంబం కోసం అవన్నీ వారిని మెట్టి మీద పెట్టుకొని ఆ కష్టాలను వారే పడి కుటుంబ సభ్యులకి మాత్రం ఎటువంటి లోటు అనేది రాకుండా వీరు చూసుకుంటారనమాట. ఇక ఈ తులారాశి వారి ఏంటంటే కొన్ని మానసిక సమస్యలతోటి ఇట్లా వీరికి కూడా కొన్ని రకాలైనటువంటి సమస్యలు జీవితంలో వస్తూ ఉంటాయి. ప్రతి మనిషికి కూడా అండి ఏదైనా సరే బిచ్చగాడు దగ్గర నుంచి కోటేశ్వరుడు దాకా ఎవరికైనా సరే ప్రతి మనిషికి కూడా కష్టం కాలం అనేది కష్టాలు ఒంటరిగా కూర్చొని మానసికంగా కుమిలిపోయేటువంటి సందర్భాలు ప్రతి ఒక్క దగ్గరికి కూడా ఉంటాయి. అలాగే తులారాశి వారి జీవితంలో కూడా ఒక గొప్ప స్థాయిలో ఉన్నప్పటికీ వీరికి కూడా ఖచ్చితంగా వస్తాయి కష్టాలు. ఆ కష్టాలు కూడా బాగా గట్టిగా వస్తాయి అన్నమాట. అలా వారు ఏంటంటే ఒక్కొక్కసారి కుమిలిపోయినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నానాను వాళ్ళు ఎవరు కూడా సపోర్ట్ చేయక కుమిలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎంత కుమిలిపోయారంటే ఆ కష్టాలకి నిజంగా అసలు దేవుడు ఉన్నాడా అన్నటువంటి క్వశ్చన్ చేసుకున్నటువంటి సందర్భాలు కూడా వారికి ఉన్నాయి. కానీ మీకు తెలియకుండానే మీ ఇంట్లో రహస్యంగా ఒక దేవత తిరుగుతుంది. అది కూడా రాత్రి సమయంలో మీ ఇంటికి ప్రతిరోజు కూడా వచ్చి వెళ్తుంది. ఆ దేవత మీ ఇంట్లో ఎప్పటి నుంచి అయితే అడుగు పెడుతుందో అప్పటి నుంచి మీకు చాలా వరకు కూడా అంటే ఇంకా ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుంచి, ఇంకా ఎన్నో రకాలైనటువంటి భయంకరమైనటువంటి సమస్యల నుంచి ఆ దేవత మిమ్మల్ని ఎప్పటికప్పుడు కాపాడుతూ వస్తుంది. లేదంటే మీరు మీ జీవితంలో ఏ మాత్రమైన సక్సెస్ను మీరు చూడగలిగేవారు కాదు. అలా చూస్తున్నారు, ఈ మధ్య కాస్త కూస్త సంతోషంగా ఉంటున్నారు అంటే దానికి కారణం మా దేవత. కాబట్టి ఆ దేవతను మీరు గుర్తించే సమయం వచ్చింది. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా మనిషి రూపంలో అంటే దైవం రూపంలో వస్తే ఎవరు చూసి తట్టుకోగలిగినటువంటి శక్తి ఉండదు. మనకి దైవం ఏంటంటే ఏదో ఒక మనిషి రూపంలో లేక ఏదో ఒక నాలాంటి మాట రూపంలోనో మీకు తెలియజేయడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఆ దేవత గురించి ఇప్పుడు మరి తెలుసుకోవాల్సినటువంటి సందర్భం వచ్చింది. ఎందుకు అంటే మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలన్నీ ఇక పూర్తి స్థాయిలో తగ్గిపోతాయి. అసలు ఒక మాట చెప్పాలంటే రావని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ దేవత ఎవరో తెలిస్తే నిజంగా మీ గుండె జల్లుమంటుందండి. ఆ దేవత ఎవరు అంటే మీ ఇంటి యొక్క కులదేవత. ఈ మాట నిజమేనండి. మీరు విన్నటువంటి మాట కావాలి అంటే ఈ పెద్దవారినైనా లేదా అంటే చాలామందికి తెలిసి ఉండవచ్చు, తెలియని వాళ్ళకైతే మీ పెద్దవారిని, మీ తల్లిదండ్రులని, మీ అమ్మమ్మలను, తాతమ్మలను, ఎవరినో ఒకరు మీ బంధువులనైనా సరే మీరు అడగండి, మన ఇంటికి కులదేవత ఉందా అని మీరు అడిగినట్లయితే వారు చెప్తారు. ఎందుకు అంటే ఖచ్చితంగా తులారాశి వారికి కులదేవత ఉంటుంది. ఆ కులదేవత మీ ఇంటికి ప్రతిరోజు కూడా రాత్రి సమయంలో వచ్చి వెళ్తుంది. ఆ అమ్మ మీ నుంచి కొన్ని రకాలైనటువంటి పూజలు, నైవేద్యాలు కోరుకుంటుంది. మీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలను తీసేయడానికి ఆ అమ్మ మీ మంచితనాన్ని చూసి మీ ఇంట అడుగుపెట్టింది. ఎందుకు అంటే ఈ తులారాశి వారికి కోపం ఉన్నప్పటికీ కూడా, గబగబా అరిచే వాళ్ళు అయినప్పటికీ కూడా వీరి మనస్తత్వం అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ మంచితనానికి ఆ దైవం మెచ్చి ఆ దైవం ఒక ఆశీర్వాదం అనేది మీ రాశి పరంగా పుష్కలంగా ఉంది.
కాబట్టి ఆ దేవత మీ స్వయంగా మీ ఇంటికి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కావాలంటే మీరు రాత్రి సమయాల్లో సరిగ్గా గమనించినట్లయితే మీకు ఇంటి బయట గజ్జల సౌండ్, అంటే ఎవరో నడుస్తున్నట్టుగా పట్టీలు పెట్టుకొని గజ్జల సౌండ్ వినిపిస్తూ ఉంటుంది. గమనించండి. ఆ గజ్జల సౌండ్ ఏంటి అంటే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి అమ్మే మీ ఇంటికి, లేదా మీ యొక్క కులదేవత. అంటే కులదేవత అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత ఉంటుందండి. అలా మీ ఇంటి కులదేవత ఎవరో ఆ కామెంట్లో రాయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలా మీ ఇంటి కులదేవత మీ ఇంటి చుట్టూ తిరుగుతుంది అంటే మీ జీవితంలో మంచి రోజు తీసుకురావడానికి ఆ అమ్మ ఎప్పుడైతే తిరుగుతుందో అప్పటి నుంచి మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు చాలా వరకు కూడా తగ్గిపోయినాయని చెప్పుకోవచ్చండి. అలాగే అప్పుల సమస్యల గురించి కూడా మీరు బయటపడ్డారు. కుటుంబంలో చాలా వరకు కూడా అంతకుముందు భార్యాభర్తల మధ్య కొంచెం గొడవలు ఉండవచ్చు, కుటుంబంలో కొన్ని మానసిక సమస్యలు ఉండవచ్చు. అవన్నీ కూడా మీకు చాలా వరకు కూడా తగ్గాయని చెప్పుకోవచ్చు. కానీ మీరు తెలియక ఏంటంటే ఆ అమ్మని పట్టించుకోవడం వల్ల, పట్టించుకోని ఆ అమ్మకి మీకు చేతనైనంత వరకు మీ శక్తి మేరకి అది ఇంట్లో తీసుకొచ్చుకొని ఆ అమ్మకు ఫోటో అంటే పటంలాగా పెట్టుకొని పూజ చేయడం వల్ల కానీ, ఒక చిన్న దీపారాధన వెలిగించి ఒక అరటిపండు లేదా ఒకటి నైవేద్యంగా పెట్టేసి, లేదా ఏదైనా ఒక గుడి ఉంటే ఆ అమ్మకు సంబంధించి ఆ గుడిలో ఏదైనా దీపారాధన చేసుకోవడం, కొబ్బరికాయ కొట్టుకోవడం ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే ఆ అమ్మ కూడా శాంతించి మీ మీద, మీ కుటుంబం మీద అసలు ఇక ఎప్పుడు కూడా మీకు ఎలాంటి సమస్యలు రాకుండా చూసుకోవడానికి ఆ అమ్మ సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు తెలిస్తే పర్వాలేదు, తెలియకపోతే మీరు కాస్త సమయం కేటాయించైనా సరే మీ పెద్దవారిని అడిగి తెలుసుకొని ఆ అమ్మ ఎవరు, మన కులదేవత ఎవరు అని చెప్పేసి తెలుసుకొని ఖచ్చితంగా మీరు సాతనైనంత వరకు మీకు పూజలు చేయడం వలన ఇక మీకున్నటువంటి సమస్యలు పోవడం చూసి మీరే ఆశ్చర్యపోతారు, చాలా సంబరపడిపోతారు. ఆ అమ్మ ఇక మీ ఇంట్లో ఎప్పుడు కూడా తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మిమ్మల్ని ఎలాంటి దుష్ట శక్తులు, ఎలాంటి మనుషులు ఎవ్వరు కూడా ఏమి చేయలేరని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. మీరు ఎన్ని పనుల్లో ఉన్నా సరే, ఏ దేశాల్లో ఉన్నా, ఎక్కడున్నా సరే ఖచ్చితంగా ఈ అమ్మని గురించి తెలుసుకొని చేయడం వలన అంటే చాలా రకాలుగా అసలు మాకేంటి సమస్యలు ఎంతమంది మనుషులకు చెప్పుకున్న ప్రయోజనం లేదు. మీరు ఇంకా గుండె ధైర్యంతో తట్టుకుంటారు. అలాంటి ఆ గుండె ధైర్యాన్ని కానివ్వండి, మీకు వచ్చేటువంటి గొప్ప గొప్ప ఆలోచనలు కానివ్వండి, ఇట్లా ప్రతి కష్టం నుంచి, నష్టం నుంచి అన్నిటిని తప్పిస్తుంది ఖచ్చితంగా మీకు మిమ్మల్ని ఆ అమ్మే. కాబట్టి మీ యొక్క కులదేవతను ఖచ్చితంగా తెలుసుకొని ఆ అమ్మకి చేయగలిగినంత వరకు మీరు పూజలు చేయడం వల్ల ఇక మీ జీవితంలో పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. లక్షలు కాదండి, కోట్లు వచ్చి పడతాయి. అన్నిటికీ మించి మనశ్శాంతి, ఆరోగ్యము, ఇంట్లో సంతోషము, ఇట్లా ప్రతిదీ కూడా చాలా రకాలైనటువంటి ప్రమాదాల నుంచి కూడా బయటపడడం ఇవన్నీ కూడా జరుగుతాయి. దాన్ని చూసుకొని మీరు చాలా సంతోషపడతారు. పాపాలు దోషాలు అన్నీ తీసేయడానికి అమ్మ సిద్ధంగా ఉందండి. కాబట్టి ఖచ్చితంగా తెలుసుకొని మీ యొక్క కులదేవతను మీరు పూజించినట్లయితే ఇక మీకు తిరగనేది ఉండదు.
కాబట్టి అస్సలు అశ్రద్ధ చేయకుండా ఈ చిన్న పని చేయండి. అలాగే మీ కులదేవత ఎవరు అనేది ఖచ్చితంగా కామెంట్లో అమ్మ పేరు రాసి పెట్టండి. అర్థమైంది కదండి తులారాశి వారికి ఏంటి అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ లైక్ చేయడం వలన వీడియో ఇంకొంతమంది తులారాశి మిత్రులకు చేరి వారు కూడా తెలుసుకోవడానికి ఈ వల్ల ఉపయోగపడుతుంది, తెలుసుకోగలుగుతారు. దానివల్ల మనకి ఇంకా మంచి జరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఉపయోగించుకుంటారు. లైక్ చేసినట్టు ప్రతి ఒక్కరికి కూడా ఆ అమ్మ యొక్క నిండు ఆశీస్సులు ఖచ్చితంగా ఉంటాయి, మీకు తిరుగుండదు. అలాగే మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అని బెల్లును క్లిక్ చేస్తే నేను ప్రతిరోజు పెట్టే వీడియోస్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మీ జీవితానికి ఉపయోగపడే మరింత గొప్ప విషయాలను, మరింత గొప్ప సమాచారాన్ని తెలుసుకోవడానికి మీకు ఈ ఛానల్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసిన.